ఎవరైనా అంబాత్రేయ క్షేత్రానికి వచ్చే వాళ్ళు ఉంటే ఇది చూడండి, ముందులే ఇక్కడ చూస్తున్నారు కదా. Hi friends, Balaji Mems YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే 2025 ఏప్రిల్ 4వ తేదీన జరగబోయే గోమాత కళ్యాణ మహోత్సవం గురించి వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. 4వ తేదీన జరగబోయే గోమాత కళ్యాణ మహోత్సవానికి అందరూ ఆహ్వానితులే, ఎవరైనా రావచ్చు. 4వ తేదీ నాడైతే ఉంటుంది. కొందరు అడ్రస్ తెలియని వాళ్ళకు కూడా అడ్రస్ చెప్తాను చూడండి. తెలంగాణలోని నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం bijwar గ్రామంలో అయితే ఉంటుంది ambathreyakshetram. ఇక్కడ bijwar బస్టాండ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇట్లా స్ట్రేట్గా వెళ్ళండి. మధ్యలో వివేకానంద చౌరస్తా అట్లా ఉంటుంది కదా, ఇట్లా మధ్యలో వెళ్ళండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇదే దారిలో వెళ్ళండి. స్ట్రేట్గా అలాగే వెళ్ళాలి. ఇక్కడ చౌరస్తా ఉంటుంది. ఈ చౌరస్తా నుంచి ఇట్లా మధ్యలో ఇట్లా కింది సైడ్ వెళ్ళాలి. ఎవరైనా అడ్రస్ తెలియని వాళ్ళు ఉంటే కూడా ఇట్లా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు వెళ్ళండి. ambathreyakshetram దగ్గరికి అయితే వెళ్ళాను. మొత్తం వీడియో తీసుకుంటూ కొత్త వాళ్ళు కొందరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ఈ అడ్రస్ తెలవడానికి నేను వీడియోని తీసుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్త ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను లేటెస్ట్గా అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. నేను బైక్ పై అయితే వెళ్తున్నాను, ఇంక స్లోగా వెళ్తున్నాను, ఎందుకంటే దారి మొత్తం క్లియర్గా చూపించాలని చెప్పేసి స్లోగా వెళ్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఒక చౌరస్తాలాగా వస్తుంది. ఇక్కడ చౌరస్తా నుంచి రైట్ వెళ్ళండి. ఇక్కడ ఆల్రెడీ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది ముందర ambathreyakshetram అని. ఇక్కడ చూస్తున్నారు కదా ఆ బోర్డు, ఇట్లా వెళ్ళాలి. మీకు దారి క్లియర్గా కనబడాలని చెప్పేసి బైక్ కూడా కొద్దిగా నిదానంగానే వెళ్తున్నాము. మళ్ళీ ఇటు కొద్దిగా ముందరికి చౌరస్తా వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిగా లెఫ్ట్లో వెళ్ళండి. ఇట్లే ఇక్కడ మనకి వస్తుంటే ఒక పోలమ్మ గుడి అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పోలమ్మ గుడి. ఇది ఇట్లే స్ట్రేట్కి వెళ్ళాలి. పోలమ్మ గుడి పక్కన ఇట్లా బాట అయితే ఉంటుంది. కొంతమందికి తెలియకుంటుంది కదా, అందుకనే తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఏప్రిల్ 4వ తేదీన మాత్రం చాలామంది వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కనిపించేది ambathreyakshetram. ఇక్కడ చూస్తున్న కార్లు అవన్నీ ఉన్నాయి, ట్యాంకర్ అవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అన్నట్టు ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ముందరికి ఉంది, పక్కలో ఉంది. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కువ భక్తులు వచ్చేది మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి రోజు అయితే ఫుల్గా అయితే ఉంటారు భక్తులు. ఒకసారి ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఇది కొత్తగా అయితే చేశారు పార్కింగ్ ప్లేస్. ఇంకా కార్లు అవి ఆపుకోవడానికి.
అంబాత్రేయ క్షేత్రాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ స్వామివారు కూడా ఇక్కడ గోమాతల దగ్గర అయితే ఉన్నాడు. అంటే గోమాతకి ఏప్రిల్ 4వ తేదీన పెళ్ళి ఉంటుంది కదా, అందుకనే చెప్పేసి ఇక్కడ గోమాతకైతే పూజలు చేస్తున్నారు. వాటికి స్నానం చేయించి పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ రెండింటికే ఏప్రిల్ 4వ తేదీన పెళ్ళి అవ్వబోతుంది, గోమాత కళ్యాణం. స్వామివారు చూస్తున్నారు కదా, అక్కడ వెనకాల సైడ్ అయితే ఉన్నాడు. ఇక్కడ బ్యానర్ కూడా చూస్తున్నారు కదా, శ్రీ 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 అంబాత్రేయ క్షేత్రము 5వ గోమాత కళ్యాణ మహోత్సవము. తేదీ 4వ తేదీ 4వ నెల 2025 శుక్రవారం. శుక్రవారం రోజున ఉదయం 9:09 కళ్యాణ మహోత్సవం అయితే ఉంటుంది. అందరూ అయితే విచ్చేయగలరు ఇక్కడికి, అందరూ ఆహ్వానితులే. ఇక్కడ చూస్తున్నారు కదా, గోమాతకైతే పూజలు అయితే చేస్తున్నారు. ఆ పూజలు అయితే అయిపోయినాయి. ఇక్కడ పూలు అవన్నీ అయితే పక్కన పెట్టారు. ఇక్కడ స్వామీజీ కూడా అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. గోమాతకి ఇట్లా బట్టలు అయితే పెట్టడం అయితే జరిగింది. మనము ambathreyakshetram లోపలికైతే వెళ్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ambathreyakshetram లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. గోమాత కళ్యాణ మహోత్సవం కోసము పూజలు అయితే జరుగుతున్నాయి, యజ్ఞాలు అవి అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ambathreyakshetram లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. కొద్దిగా నేను ముందరికి వెళ్ళి చూపిస్తాను. లోపల అమ్మవారు అయితే ఉంటారు. ఆల్రెడీ డోర్లు మూసారు కాబట్టి నేను బయట గ్లాస్ నుంచే చూపిస్తాను. లోపల చూస్తున్నారు కదా, అమ్మవారు అక్కడైతే ఉన్నారు. మేము కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఆ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం అన్నట్టు, అంటే మీ అందరికీ చూపించడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వాములు కూడా అయితే ఉన్నారు. ఇక్కడ కళ్యాణ మహోత్సవం నాడు చాలా భారీ ఎత్తులో అయితే వస్తారు భక్తులు అయితే ఇక్కడికి ఏప్రిల్ 4వ తేదీన. మీరు కూడా ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే మీరు కూడా రావచ్చు, అందరూ ఆహ్వానితులే. ఇక్కడ చూస్తున్నాం కదా, పార్కింగ్ ప్లేస్ చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి అందరికీ కూర్చోవడానికి స్థలం ఉండాలి కాబట్టి స్వామీజీ గారు ఇక్కడ మొత్తం నేల మొత్తం చదును చేయించడం జరిగింది.
ఎవరైనా అంబాత్రేయ క్షేత్రానికి వచ్చే వాళ్ళు ఉంటే ఇది చూడండి ముందులే. ఇక్కడ చూస్తున్నారు కదా, టైమింగ్ ఎప్పుడు స్వామీజీ గారు ఎప్పుడు ఉంటారు ఏందనేది ఇక్కడ బ్యానర్లు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ కూడా చూడండి, పూజ సామాన్లు ఏ విధంగా తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలని చెప్పేసి బ్యానర్ అయితే మెన్షన్ చేసి ఉంది. ఈ విధంగా చూసి అయితే తీసుకోండి. మన ఛానల్ ఇంకా కొత్త ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలు కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఏదైనా విషయాలు అడగాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఏమైనా అప్డేట్ చేస్తాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.